కొలలు వచ్చేసి మహారాష్ట్ర, జిల్లా లాతూర్, తాలూకా చాకూర్, విలేజ్ వచ్చేసి జంగూర్ విలేజ్, గౌకనం జంగూర్. ఒక లక్ష డెబ్బై ఐదు వేలు, ఏక్ లాక్ పచ్చత్తర్ హజార్, one lakh seventy five thousand. ఆరు పనులు ఉన్నాయి. చేదాంతం. మరి ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, మాట్లాడుకోండి. కింద కింద नीचे नंबर है, कॉल करके बात कर लो.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.